ఈరోజు నరసరావుపేట రజక సంఘీయుల ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య విషయం, మరి ఇటీవల ఒక టీవీ ఛానల్లో ఒక చిట్టిబాబు అనే వ్యక్తి ఒక డిబేట్ కార్యక్రమంలో పాల్గొని ఆయన ఏదేదో మాట్లాడుతూ బీసీ సామాజిక వర్గాలకు చెందిన కులాల యొక్క ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా మరి రజక సామాజిక వర్గానికి చెందినటువంటి విషయాన్ని, ఆ కులాన్ని, రజక వృత్తిని అవమానిస్తూ పదే పదే ఆఫ్టర్ ఆల్ చాకలోడు, ఆఫ్టర్ ఆల్ చాకలోడు అని ప్రస్తావించడం నరసరావుపేట రజక సంఘీయులుగా ఖండిస్తా ఉన్నాం. ఏదైనా మీరు ఒక విశ్లేషణ ఒక వేల కోట్ల మంది ముందు మాట్లాడే ముందు ఉత్పత్తి కులాలు, సేవా కులాలు అయినటువంటి కులాల యొక్క పేర్లు ప్రస్తావించడం ఇది ఎటువంటి విషయమైనది కాదు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. అతను మళ్ళీ అదే ఛానల్లో ఈ రజక సామాజిక వర్గాన్ని ఏదైతే కించపరుస్తూ ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా మాట్లాడాడో అదే ఛానల్లో రజకులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ రోజున నరసరావుపేటలో ఏర్పాటు చేసిన మీడియా మిత్రుల సమావేశానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ రోజున మరి రాష్ట్రంలో ప్రతి ఒక్క రజకుడు ఎంతో అవమానంగా ఫీల్ అవుతున్నటువంటి, ఆవేదన చెందుతున్నటువంటి సంఘటన. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఎందుకోసం వచ్చాము, ఏం మాట్లాడాలో దానికి సంబంధించిన బ్యాలెన్స్ ఉన్నటువంటి వ్యక్తుల్నే ఈ లైవ్లో తీసుకోవాలి. పని పాట లేని ఎదవలందరినీ, ఏ విషయంలో పరిజ్ఞానం లేనటువంటి వాళ్ళని, మర్యాద సంస్కృతి సాంప్రదాయాలు తెలియనటువంటి కొజ్జా నా కొడుకులందరినీ తీసుకొచ్చి లైవ్లో కూర్చోబెడితే ఇటువంటి విషయాలే జరుగుతాయి. ఒక్కడి నోటి దూల మరి ఇంతమంది బాధపడేలా చేసిందంటే అర్థం చేసుకోవాలి. రామాయణం అనేది దగ్గర దగ్గరగా 500 రకాలుగా రచించి ఉంది. దానిలో ఎక్కడో ఒక దానిలో రజకుల గురించి రామాయణంలో ఉంటే ప్రతి ఒక్కడు డిబేట్కి వచ్చినప్పుడు ఈ జాతి అంతా ఏదో తప్పు చేసినట్టు, అందులోనూ వాడు చాకలివాడు అని చెప్పేసి మాట్లాడటమే తప్పు అనుకుంటే ఆఫ్టర్ ఆల్ అనాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎవరికెవరు ఆఫ్టర్ ఆల్? ఈడెంత సినిమా రంగాల్లో పక్కలేసుకొని పైకొచ్చిన నా కొడుకు మమ్మల్ని మాట్లాడితే చూస్తూ ఊరుకునేటటువంటి విషయం కాదు. ప్రతి ఒక్కరికి ఇదొక ఫ్యాషన్ అలవాటు అయిపోయింది, ఏమి చేయలే ఏమి చేయలే అని చెప్పేసి అంటా ఉన్నారు. గతంలో మనం ఒక సందర్భంలో చూస్తే మరి కమెడియన్ వేణు మాట్లాడాడని చెప్పేసి ఆ కులం వాళ్ళందరూ కూడా ఆయన మీద దాడి చేయడం జరిగింది. ఇట్లాగే మరి తర్వాత ఎవడు కూడా మళ్ళీ మాట్లాడటానికి భయపడే పరిస్థితులు కల్పిస్తా ఉన్నారు. మనం ఎంతకున్నా సౌమ్యులుగా ప్రతి విషయాన్ని తుడుచుకొని పోతా ఉంటే ప్రతి ఒక్కరికి అలుసుగా తీసుకొని మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మేము రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎస్పీ గారిని కలిసి అక్కడ అన్ని స్టేషన్లో కేసు ఫైల్ చేయటం, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారిని రేపైనా సరే కలిసి మళ్ళీ ఈ యొక్క విషయంలో డీజీపీ గారికి చెప్పి ఇమీడియట్లీగా ఆయన అరెస్ట్ చేయటం, అందరికీ బహిరంగంగా క్షమాపణ చెప్పటం, మరి రజకులకు రక్షణ చట్టం, ఆత్మాభిమానం ఇవన్నీ చెప్తా ఉన్నారు. అవి వచ్చేలోపు జరగాల్సినవన్నీ జరిగిపోతా ఉన్నాయి. ఇటువంటి విషయాలు జరిగినప్పుడు తేలిగ్గా తీసుకోకుండా పోలీస్ వ్యవస్థే గాని ప్రభుత్వ యంత్రాంగమే గాని సరైన విధంగా స్పందిస్తే ఇటువంటి మళ్ళీ పునరావృతం కావని మేము తెలియజేస్తా ఉన్నాం. మరి తెలంగాణలో ఉన్న రజక సోదరులందరితో కూడా మాట్లాడటం జరిగింది. వారు కూడా దీని మీద స్పందించారు. ఆ యొక్క విషయానికి సంబంధించి మరి ఏ విధంగా పరిష్కారం చేయాలనేది అందరం కలిసి భవిష్యత్తులో ఇటువంటి రిపీట్ కాకుండా ఉండే విధంగా మాట్లాడాలంటే భయం వచ్చేటట్టు, మాట్లాడినోడికి బుద్ధి వచ్చేటట్టు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.